Hi, welcome to my channel Cherry Varshitha beauty tips. తెల్ల వెంట్రుకలు నల్లగా మారడానికి ఈ వీడియోలో చెప్పిన విధంగా ఫాలో అవి చూడండి. ఇప్పుడు ఎక్కడ చూసినా కానీ చిన్నపిల్లల నుండి పెద్దల వరకు వెంట్రుకల సమస్యలతో బాధపడుతున్నారు. కొందరికైతే వయసు తేడా లేకుండా జుట్టు అనేది తెల్లబడుతుంది. చుండ్రు వలన జుట్టు ఎక్కువగా రాలిపోతుంది. వీటన్నిటి నుండి రిలీఫ్ అవ్వాలంటే ఈ చిన్ని చిట్కాలను పాటించి చూడండి. గోరింటాకు చేతులకు పెట్టుకుంటే చాలా అందంగా ఉంటుంది. మరి జుట్టుకు రాసుకుంటే కలిగే ప్రయోజనాలు తెలుసుకుందాం. గోరింటాకును బాగా ఎండబెట్టుకుని పొడి చేసి అందులో కోడిగుడ్డు సొన, నిమ్మరసం, కాఫీ పౌడర్ కలిపి మెత్తగా పేస్ట్లా తయారు చేసుకోవాలి. తర్వాత ఈ మిశ్రమాన్ని తలకు అప్లై చేసుకుని గంట సేపు అలాగే ఉంచుకోవాలి. తర్వాత గోరువెచ్చని నీటితో తలస్నానం చేయాలి. ఇలా చేయడం వల్ల జుట్టు రాలడం అనేది తగ్గుతుంది, white hair కూడా తగ్గుతుంది. సెకండ్ రెమెడీ, ఉసిరికాయ ముక్కలను కాస్త నూనెలో వేయించి పొడి చేసి అందులో కొద్దిగా మెంతి పొడి కలిపి పేస్ట్లా తయారు చేసుకోవాలి. దాన్ని హెయిర్కి అప్లై చేసుకుని అరగంట తర్వాత తలస్నానం చేయాలి. ఇలా చేస్తే తెల్ల జుట్టు తగ్గుతుంది, చుండ్రు కూడా తగ్గుతుంది. థర్డ్ రెమెడీ, ఉసిరికాయ పొడి, గోరింటాకు పొడి కొద్దిగా తీసుకుని దానిలో నిమ్మరసం, గుడ్డు సొన కలిపి జుట్టుకు అప్లై చేయాలి. అప్లై చేసిన తర్వాత 2 గంటల తర్వాత హెయిర్ వాష్ అనేది చేయాలి. చల్లని నీటితో మాత్రమే చేయాలి. ఇలా చేస్తే జుట్టు ఒత్తుగా నల్లగా అనేది మారుతుంది. ఫోర్త్ రెమెడీ, ఉసిరికాయలను ఎండబెట్టి పొడి చేసుకోవాలి. పొడి చేసుకున్న దాంట్లో 2 కప్పుల పెరుగు వేసి నైట్ అంతా నానబెట్టుకోవాలి. నెక్స్ట్ డే మార్నింగ్ ఆ మిశ్రమాన్ని తలకు అప్లై చేయాలి. గంట సేపు అలా ఉంచుకుని తర్వాత హెయిర్ వాష్ చేయాలి. ఇలా వారానికి ఒకసారి చేయడం వల్ల తెల్ల జుట్టు అనేది తగ్గుతుంది, వెంట్రుకలు కూడా స్ట్రాంగ్గా తయారవుతాయి. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని వీడియోల కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.